హాయ్.
అండి నమస్తే అందరికీ. ఈరోజు మా విలేజ్కి వచ్చినండి, మా ఇంటికి.
మా ఊరికి వచ్చినామండి. మా మా ఇంటి దగ్గర మేము ఒక మామిడి చెట్టు వేసినాం. అది బయట వేసుకున్నాం.
ఇదేనండి చెట్టు.
బయట వేసుకోవడం వల్ల పిల్లలు అవి కాయలు ఉంచట్లేదు. దానివల్ల ఇప్పుడు చూడండి, రా అఖిల్ దగ్గర ఇలా మూడు అవి కొంచెం ఏంటంటే పండిన దాకా ఉంచట్లేదు, పిల్లలు మొత్తం తెంపేస్తారు.
ఈ కాయలు ఈ కాయలు తినే కాయలు అనమాట.
అందుకే చూపెట్టరా సార్ ఎలా కోస్తుంది చూపెట్టరా అఖిల్. చిన్న చిన్నవి ఉంచు, ఓన్లీ పెద్దవి పోయి, ఓన్లీ పెద్దవి, చిన్నవి వద్దు,
చిన్న ఉండి
చిన్నవి ఉంచు, అవి ఉంచు. వాళ్ళు పెద్దవి, ఓన్లీ పెద్దవి,
అయ్యే నాలుగే వచ్చింది కాయలు. చిన్నగా ఉండే ఒక ఆరు ఒక నెల ఉంచాలి కాయలు.
ఓన్లీ పెద్దవి ఫోరే ఉన్నాయండి. అఖిల్ తెంపుతారు అఖిల్ పిల్లలు.
ఆహా, తెంప తెంపరు
పంపుదని చెప్పా
మొన్న మన తెంపిరు కదా,
తెంపలు అవి కింద పడ్డాయి గాలికి ఫుల్.
కాదు నిన్న పడ్డాయా? ఎన్ని పడ్డాయి?
ఒక నాలుగు కాయలు మూడు కాయలు పడ్డాయి ఇంతంతే.
ఎవరు తెంపిపోయారు? ఎవరు తీసిపోయారు?
రోడ్డు మీద కూడా వచ్చిన వాళ్ళు వేసిపోతారు.
పొద్దున పడ్డాయా? ఎన్ని పడ్డాయి? ఒక ఏడింతా పడ్డాయా? నా
నాలుగు కాయలు పెద్దవి కొంచెం అంతే.
పెద్ద పడ్డాయి.
బయట పడేరా.
ఇక్కడ ఇటే పడ్డాయి.
అంతా తీసిపోయారా? ఈ గోపి అందరు తీసిపోయారా?
గోపి కాదు, ఇటు మందు తాగడానికి అటు ఇటు తిరుగుతారుగా, కానీ వచ్చి తీసుకుపోయారు.
తీసిపోయి చూసినమా?
గోపి ఒక కాయ తీసిండు, అయితే అందరికి తలా ఒక ముక్క ఇచ్చిండు.
మాది ఇట్లా ఉంది, బయట ఉందిగా చెట్టు. మేము బయట వేసుకోవద్దండి ఎవరైనా చెట్టు. ఇంట్లో ప్లేస్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే బయట వేసుకోవడం వల్ల కాయలు దక్కట్లేదు. ఇది బాయ్.